నమస్తే, welcome to news A P. నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలపడంలో పూల బొకేలు కీలక పాత్ర పోషిస్తాయి. పలు రకాల పువ్వులతో ఈ బొకేలు తయారు చేస్తూ ఉంటారు. అయితే పువ్వులకు ప్రసిద్ధి చెందిన తూర్పుగోదావరి జిల్లా కడియం మండల వ్యాప్తంగా తయారయ్యే ఈ బొకేలు రాష్ట్రం నలుమూలలకు సరఫరా అవుతాయి. బుధవారం జరిగే ఈ నూతన సంవత్సర వేడుకలకు అవసరమైన బొకేలను సోమవారం నుంచి పెద్ద ఎత్తున తయారీ మొదలుపెట్టారు. కడియపులంక కేంద్రంగా తయారయ్యే ఈ బొకేలకు ఎక్కడ లేని డిమాండ్ ఉంటుంది. కడియపులంకతో పాటు బుర్రిలంక, కడియం, కడియపు సవరం తదితర గ్రామాల్లో ఈ బొకేలు తయారీ చేపడుతున్నారు. కడియపులంక అంతర్రాష్ట్ర పూల మార్కెట్లో పువ్వులు కొనుగోలు చేసి రాష్ట్ర నలుమూలలకు బస్సులు, రైలు ద్వారా సరఫరా చేస్తూ ఉంటారు. అదే మాదిరిగా ఈ బొకేలను ఆర్డర్పై తయారు చేస్తున్నారు. వందలాది మంది ఇప్పుడు ఈ బొకేల తయారీలో నిమగ్నమై ఉన్నారు. వంద రూపాయల బొకే నుండి ఆర్డర్పై పదివేల రూపాయల విలువైన బొకేల వరకు కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. బెంగళూరు, ఊటీల నుండి పెద్ద ఎత్తున పూలను దిగుమతి చేసుకుని బొకేలు తయారు చేస్తున్నారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, గుంటూరు, కృష్ణా జిల్లాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాలకు ఇక్కడ బొకేలు పెద్ద మొత్తంలో తీసుకెళ్లి రిటైల్గా అమ్మకాలు సాగిస్తుంటారు. ఈ బొకేల తయారీలో ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేసుకున్న gerbera, orchid, snow ball, glad, టార్నురిషిన్, రిషాంత్, Dutch roses వంటి ఖరీదైన పూలను వినియోగిస్తారు.
Audio Jungle.